అన్నా చెప్పు, ఎక్కడికి వెళ్తున్నా చెప్పు. Hi, we are going to village.
Village.
గుర్రంపేటకి వెళ్తున్నాం మేమైతే, మా విలేజ్కి వెళ్తున్నాం.
టింగ్సీ హాయ్ చెప్తాను.
హాయ్ చెప్పే, హాయ్ ప్రిన్సీ.
హాయ్ చెప్పురా. హాయ్.
చూడండి ఇప్పుడు పడుకొని లేచింది,
మా టీమ్స్ ఇప్పుడే పడుకొని లేచింది.
ఇప్పుడే పడుకొని లేచింది. ఇక ఎటు వెళ్తున్నావు, ఎటు వెళ్తున్నావు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పు. అబ్బో నవ్వుతుంది, ఈ స్మైల్ స్మైల్ ఇస్తానే.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు టిమ్సీ. టిమ్సీ
మంచిగా ఉంది ఇక్కడ, బాగుంది సీనరీ అయితే.
డాడీ
ఇక్కడ ఫోటో దిగుతావా? ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చో, ఇటు కూర్చోబోనా. ఏ అట్లా ఎక్క కానీ అరే బాగుంది, మస్తు వస్తుంది, నీట్గా ఉందిరా.
ఇక్కడ అక్కడ ఫోటో దిగాను. అరే మస్తు వస్తుంది. ఇటు చూడరా దేవాన్షి.
హాయ్ చెప్పు ఇక.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మమ్మీ
సో ప్రజెంట్ మేమైతే తాజాలో ఉన్నాం. తాజాలో మనం రీసెంట్గా వీడియో పెట్టినాం కదా తాజాలో. సో అక్కడనే ఇక మా పిల్లలు అయితే మ్యారేజ్కి వెళ్తున్నాం కదా, విలేజ్కి వెళ్తున్నాం. ఇక మా దేవాంశికి దోశ తింటాడు, మేమైతే ఇంకేమన్నా తినాలి.
నువ్వు ఎక్కడికి?
నువ్వేం తింటావు చెప్పు?
యోష.
దోశనా?
మనం తీసుకుందాం మన వాళ్ళు వచ్చాక
పా
నాకు దోశ
బాగున్నారు జనాలు.
దోశ కావాలా?
దోశ.
నువ్వేం తింటావురా? నువ్వేం తింటావు? ఏం కావాలరా మిల్కి నీకు? ఏం కావాలి? ఇంకా
పొడి పొడి పొడి.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
ఏయ్ మంచిగా అవుతాను. సో చాలా నీట్గా ఉంటుంది ఇక్కడ, ఇక మంచిగా వెదర్ మాత్రం అట్మాస్ఫియర్. ఇక మీరు కూడా హాయ్ చెప్పండి. ఏం తింటారా మీరు చెప్పండి? మెనూ ఉండదు ఇక, పక్కన చూడాలి మరి, వెళ్దాం ఇక. ఏ మిల్కీ, మిల్కీ నువ్వేం తింటావు? దోశనేనా? ఏ పూరి, అది దోశ తిను. నువ్వే దోశ, దోశ తిను. మసాలా దోశ కాదు, మామూలు దోశనే. అందరి దోశనేనా మరి? మనం పూరి తిందామా?
నాకు మసాలా దోశ.
మనం పూరి తిందామా? వీళ్ళకి మసాలా దోశ, మనం కూడా అన్ని దోశలు తిందాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరా?
సో ఫ్రెండ్స్, టిఫిన్ కోసం వెయిట్
అది కాదురా, ఆగు, జనాలు ఫుల్ ఉన్నారు, ఆకలి అవుతుంది. ఇక్కడేమో సర్వీస్ వాళ్ళైనా ఏం చేస్తారులే కానీ పేరా పాపం ఆకలి అవుతుంది కావచ్చు వాళ్ళకు, వాళ్ళకేమో ఆకలి అవుతుంది, ఇక్కడనేమో అవుతలేము, లేట్ అవుతుంది.
తినాలేమో.
చూడండి దోశలు అయితే ఫుల్గా వేసుకుంటున్నారు. దోశలు బాగుంటాయి ఇక్కడ చాలాసార్లు, మేము ఎప్పుడు వచ్చినా దోశ ఎక్కువ తింటాం. బా సరే ఫైనల్గా మా దోశలు రెడీ అవుతున్నాయి. ఇంకా హ్యాండ్ వాష్. ఏ నాని ఏం చేస్తున్నావురా? ఛాయ్ తాగుదామా? తర్వాత తాగుదామా? అయినా నువ్వు తాగవు కదా. ఏ ప్రిన్సే, ప్రిన్సే, అయ్యో హలో హాయ్. ఏ మంచిగా ఎంజాయ్ చేస్తుందిరా. అరే అక్కడ దోశలు మరి ఒకేసారి మామ ఎట్లా చేస్తాడు? మీరు అక్కడికి పోలరా? చేతులు కడుక్కున్నారు ఇద్దరు?
నేను కడుక్కున్నా.
ఎక్కడ కడుక్కున్నావు?
అక్కడ పేరు
సరే నేను కడుక్కున్నా, తాగండి మరి. Hand wash, drinking water, hand wash. వస్తున్నా
చెప్పింది నువ్వే కాబట్టి నువ్వే హెల్ప్ చేయాలి బాబాయ్.
నేను తీసుకో.
చట్నీ చట్నీ
ఆ చట్నీ వేసుకోండి రా. నువ్వు తీసుకెళ్ళు, నిమ్మలంగా మంచిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఐదు వచ్చినాయా? ఇందులో భయ్యా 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 అవురే
ఇంకోటి రావాలిరా,
అయ్యో టిప్స్ పాపని
మనమే తినిపిద్దాం పైగా. ఫైనల్గా గరం గరం దోశ రెడీ. అరే నువ్వు అటు కూర్చుందాం బాగా, ఆ కింద కూర్చుందామా? ఓకే ఇక్కడ బాగానే ఉంది ఇక. ఆ చెట్ల దగ్గర కూర్చుంది బాగా. కూర్చుంటారు ఇక్కడనే కూర్చోండి మరి, మీ ఇష్టం. అక్కడ ఎండు
ఓర్ని అదే కావాలట కాదండి.
తినండి. పూరినా? పూరి కావాలా?
దోశ ఎగిరినో.
మంచిగా వస్తుందిరా, నీట్గా వస్తుందిరా వీడియో అయితే. ఇస్తాడు సాంబార్ కూడా ఇస్తాడు.
సామాన్ కావాలి.
సాంబార్ అని దేవానికి సాంబార్ కావాలంట, మనం కూడా తెచ్చుకో. ఇలా స్పూన్లు ఒక్క నిమిషం తీసుకో. సాంబార్ కూడా వచ్చింది మంచిగా, సూపర్ ఉంటుంది ఇక మంచిది.
కింద పెట్టుకో.
పెట్టుకో
ఇంకోటి కావాలా సాంబారు?
చాలు,
ఇది ఎవరికి నీకు కావాలా?
నువ్వు తీసుకొచ్చుకో ఒకటి చాలుగా.
ఎలా
ఆహా అది తాగాలి, టేస్ట్ ఉన్నాయిరా.
అలా పట్టుకుంటే ప్లేట్ పడిపోతుంది.
కూర్చున్నారా?
అప్పుడే చల్లారి.
చాలా ఫాస్ట్గా చల్లారిపోయాను. బిర్యానీ ఎట్లున్నారా? బాగున్నా?
అదే ఐస్ ఈ ఎండకి ఐస్ పక్క కావాలనుకుంటా. అప్పుడే తినేసారా?
దోశ ఎక్కువ చెప్తాను. దోశ
సెవెంటీ సెవెంటీ కిలోమీటర్స్ అంతే. నైన్ టు సిక్స్ ఉండే ఇక్కడ. టెన్ ట్రావెల్ ఎయిటీ
సాంబార్ కూడా బాగుంది, టేస్ట్ ఉన్నది. సాంబార్ కూడా మంచి టేస్ట్ ఉన్నది.
ఇంటికి వెళ్ళాలన్నా డైరెక్ట్ మళ్ళీ వద్దా?
దేవాన్ష్ ఇస్తాడు, బాగుంది.
స్వర్ణగిరి పోవాలా ఇవాళ? అది
ఎట్లా తింటావారా? అట్లా తినకు. సాంబార్ బాగున్నదా తాగుతా?
నిజం లేదు, ఇక్కడ ఉంది. ఏ నాకు ఇచ్చినావు, ఇవ్వలేదు నాకు నిజంగా.
ఏమే ఇలా నెయ్యి కూడా వేసినట్టున్నాను. నెయ్యి అమ్మ
డాడీ ఇది తినచ్చా?
అనేది నేను కాదు,
మీకు ఆడుకోండి, ఎటు ఆడుకొని
మర్చిపోతావు, మెడల్ని వేసుకో. బాగున్నా?
పడతావు.
సాంబార్ బోండాలకి అయితే బాగుంటుంది అనుకో. సాంబార్ బోండాలకైతే
బోండాలక
చాలా
తీసులా.
తీస్తున్నా అది కూడా.
తీసుకురా, అది తీసుకురా. సో మేమైతే టీ తాగుతున్నాం, మా పిల్లలైతే జ్యూస్ తాగుతారట.
ఇదైతే మస్క్ మెలన్ జ్యూస్.
మస్క్ మిలనా? ఈ మస్క్ మిలన్ ఏందిరా?
నువ్వే కదా.
ఆహా అదేనా మస్క్ మిలన్, కర్బూజనేనా? సో ఇక్కడ చూడండి ఇక జ్యూస్ తాగేటోళ్ళు జ్యూస్లు, టీ తాగే వాళ్ళు టీలు. హాయ్ చెప్పు మమ్మీదిరా. ఏయ్ హాయ్ తాగుతారు నువ్వు చాయ్? ఇదే
నాకద్దు.
నీకు అదే రా, ఇంకేది మళ్ళా చాయ్ నీకు. టీ కూడా బాగుంది. ఎట్లుందిరా మొత్తానికి అయితే?
చాలా బాగుంది. పైసలు కూడా చాలా ఖర్చు అయిపోతాయి ఇక్కడికి వస్తే. అన్ని బాగానే ఉంటాయి.
ఫైవ్ హండ్రెడ్ కూడా కాలే, ఫైవ్ హండ్రెడ్ అయినాయి అనుకో నలుగురం.
ఫైవ్ హండ్రెడ్ బయట టిఫిన్ ఎంత? Thirty rupees. ఇక్కడ దోశ ఎంత తెలుసా? Eighty rupees. Masala dosa eighty, normal dosa seventy. Single puri ఎంత తెలుసా? Thirty rupees.
అవును ఇప్పుడు మసాలా దోశ ఎంత? Eighty rupees.
Eighty rupees.
Masala dosa eighty. C
Single plain dosa seventy, single puri thirty, double puri sixty, single idli twenty, double double idli four forty, vada twenty, single vada.
పడుతుంది రే.
Tea cost ఎంత తెలుసా? Twenty twenty.
Twenty tea cost twenty rupees.
ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్.
మంచిగా ఉంది, టీ కూడా బాగుంది. ఇప్పుడు జ్యూస్, జ్యూస్ ఎంతరా? జ్యూస్ ఒకటి హండ్రెడ్ అంట. ఇది టూ మచ్ కాస్ట్ ఉన్నది. కాకపోతే ఇక్కడ కొంచెం క్వాలిటీ చేస్తలే కానీ అదే మొత్తానికైతే జ్యూస్ అయితే ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట. చూపిస్తున్నా అంటే ఇక్కడ ఎవరన్నా హైవేలో చెప్తున్నా కదా, వరంగల్ వరంగల్కి వెళ్ళే వాళ్ళు అంటే ఉప్పల్ నుండి హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవేలోనే భువనగిరి దాటిన తర్వాత N H one sixty three Bhuvanagiri దాటిన తర్వాత, ఇంకా భువనగిరి మనకు దాటిన తర్వాతనే లెఫ్ట్ సైడ్ మీకు తాజా అని స్లోగా రండి, బాగుంటుంది ఇంకా మంచిగా నీట్గా.
N H one sixty three, N H one sixty three.
ఇంకా మీకు ఎక్కడ ఆగాల్సిన పని లేదు. ఇక్కడ మంచిగా ఫుడ్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మీకు. మంచిగా టీ తాగొచ్చు, tiffins చేయవచ్చు, మీల్స్ కూడా ఉంటాయి మధ్యాహ్నం.
Ramakrishna, ఎన్ని ఉన్నావు ఇప్పుడు నువ్వు? డ్రీమ్స్ పక్క అనుకుంటే అయిపోతుందా? ఎవరు కొన్నారు?
ఓరా నాలుగు ఉన్నవారా? సరే ఇవి జ్యూసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాగుతారు. వాళ్ళిద్దరు కలిపి ఒకటి తాగుతా అయిపోయింది. అరే నువ్వు ఆపు తాగి మమ్మీకి రా. అది జ్యూసులు చూడండి, ఒక్కటి ఎయిట్ రూపీస్. ఎంత? ఎయిటీ రూపీస్ సారా?
ఎన్ని హండ్రెడ్ ఒకటి ఘోరమే అయితే.
హండ్రెడ్. ఘోరం ఏమున్నది? ఎట్లున్నదిరా? బాగుందారా మీకు? ఇక నీడ అట్లే ఇక్కడ ఫోటోలు కూడా దిగుతారా అంటే మంచిగా ఉన్నది. ఇంకా మాకు జర్నీ దగ్గర దగ్గర హైదరాబాద్ నుండి మేము ఎన్ని గంటలకు స్టార్ట్ అయినామంటే ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం వచ్చేసి టెన్ ట్వంటీ ఫైవ్ అయింది. అంటే దగ్గర దగ్గర మేము ఇక్కడనే ఒక హాఫ్ అన్ అవర్ పైనే స్పెండ్ చేసినాం. హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే అయింది, హాఫ్ అన్ అవర్ ఎక్కువనే అయింది. సో మంచిగా ఉంది అసలు, చాలా బాగుంది. మొత్తానికైతే హ్యాపీగా ఉంది మంచిగా.
వీడియో మస్తు
తీ తీ సో పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు మంచిగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
పిల్లల్ని వాళ్ళ ఆ బ్యాచ్
ఎట్లుంది? ఇట్లా అనవా?
బాగుందంట.
ఎట్లుంది?
చెప్తుంది ఇట్లా చెప్పు నాకు.
ఎట్లుందిరా?
అరే మంచిగా కూర్చో,
ఏయ్ అయ్యో జ్యూసులు.
కూర్చో మంచిగా.
అరే అరే ఏ ఆగురా ఆగురా ఆగురా.
ఎట్లుంది? కాలుతుంది.
కాలుతాను. అరే నువ్వు భలే ఉన్నావురా, బండలు కాలుతానే రా.
ఎట్లుంది?
ఎట్లా నవ్వుతాను చూడు, కాలుతానే కింద బండలు కాలుతున్నాయి ఘోరంగా. వాస్తవమే కదరా, ఘోరంగా కాలుతున్నాయి, కాలుతున్నాయి అంటుంది పాపం.
కూర్చో, ఇక్కడ కూర్చో.
ఎలా ఉంది తించి?
ఎట్లుంది? చెప్పు నాన్న.
ఇట్లా చేయబెట్టి చెప్పు. అయ్యయ్యో అట్లా కాదు.
ఎక్కడ తినేవాళ్ళు అక్కడ తినేస్తున్నారు మంచిగా. ఇది మన తాజాలో ఈరోజు జర్నీలో.
ఇక్కడ గూడు పెట్టి చూసినావా?
గుడు గుడు గుడు.
అరే పిట్ట గూడు ఉంది ఇక్కడ. అవును ఇక్కడ ఒకటి ఉన్నది. ఆహా ఇక్కడ పిట్టది, పిట్ట అయితే హౌస్ కట్టుకుంది ఇందులో మంచిగా. పిట్ట గూడు ఉంది. ఇలా ఇలా ఇట్లా దారి ఉంది చూడండి, ఇట్లా లోపలికి వెళ్ళే దారి ఉంది, పిట్ట లోపలికి వెళ్ళే దారి ఉంది. ఇట్లా లోపలే అని ఉండొచ్చు మరి మేబీ.
మర్చిపోతలేదు తెలుసా, పిలిచి రామకృష్ణ వెళ్ళినప్పుడే పడ్డాయి.
అరే ఇలా చూసిలారా మీరు దేవాన్షు? ఏ దేవాన్షు బర్డ్ హౌస్ ఉంది అగో,
నాకు నేను చూసి నాకు అసలు ఏమో కూడా ఎప్పుడే దగ్గర పడుకుంటే ఒక లైట్ ఉన్నది.
కనబడ్డదా? బర్డ్ హౌస్ లైట్ ఉందా?
డాడీ ఇక్కడ కనిపిస్తుంది.
అవునా?
లైట్స్ పెట్టింది.
ఏం కాదు, ఏం కాదు, అద్దులే, వానికి అద్దులే.
అయ్యో.
ఏ నేను చూసినా కానీ. ఆహా లైట్స్ ఆరా, ఓకే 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 చూసిన. త్వరగా కానీ కానీ ఏ చాలా లేట్ అయిపోయింది. సో తాజాలోకి వెళ్ళిపోయినాం, మొన్న రీసెంట్లీ వీడియో పెట్టినా కదా. సో ఇప్పుడు మేము మ్యారేజ్కి వెళ్తున్నాం, మా విలేజ్కి వెళ్తున్నాం. సో సేమ్ ప్లేస్లో అయితే మా పిల్లలు ఇక ఇక్కడ తాజాకి వచ్చిందంటే సో కంపల్సరీ తిని వెళ్తారు. సో అందుకే ఇక్కడ ఆగినాం ఇక. సో ఈరోజు అయితే ఫుల్ రష్ ఉంది, చాలామంది ఉన్నారు ఇక్కడైతే.
హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం అయితే ఇలా
మంచిగా చెట్ల కింద చూడండి, మంచిగా చెట్టు ఉంది ఇక్కడ.
నేను ఎక్స్ప్రెషన్
నీ వాయిస్ ఏడ వినపడుతుంది? మైక్ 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 ఉంటే వినపడుతుంది. ఏ తొందర రాలరా, తొందర తొందర తొందర.
ట్రెండ్ ఇప్పుడు.
అవునా? చలో చలో.